పట్టణంలోని జాతీయ రహదారి చిన్న పసుమర్రు ఓగేరుకు దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో సంపూర్ణ చంద్రగ్రహణం అనంతరం దేవాలయ ప్రాంగణ శుద్ధి, పంచగవ్య ప్రాసన, గ్రహణ శాంతి కోసం దేవాలయంలో వేద పండితుల వేద ప్రవచనం, సప్త దేవాలయాల్లో స్వామివారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు, ప్రసాద వితరణ నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు వేలంపల్లి రవిశంకర్, ప్రధాన కార్యదర్శి పోలూరు పాండురంగారావు, పసుమతి రామ్మూర్తి, వసుమతి రామ్మూర్తి, పెన్నా సాంబశివరావు, తవ్వ చలపతిరావు, శివరామకృష్ణ, గోలి బుజ్జి, సుబ్రహ్మణ్యం, నాగబెరు జగన్మోహన్ రావు, తవ్వ నాగమల్లేశ్వరరావు, ఆలయ అర్చకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అయ్యప్ప దీక్షదారులు మాలాధారణ ధరించారు.
గోవింద గోవింద, నిత్య కళ్యాణవాస గోవింద గోవింద, నిత్య సామ్రాణ్యవాస గోవింద గోవింద, తిరుమలగిరి నివాస గోవింద గోవింద, సప్తగిరీశ గోవింద. శరణమయ్యప్ప. శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానం, చిన్న పసుమర్రు, చిలకలూరిపేట. మన దేవాలయంలో ఈ రోజున గ్రహణానంతరం సప్త దేవాలయంలో ఆలయ శుద్ధి, ప్రాంగణ శుద్ధి, పుణ్యావచన ఇత్యాది కార్యక్రమాలతో దేవాలయం మొత్తం శుభ్రపరచుకొని అన్ని దేవాలయాల్లో స్వామివారికి విశేషమైన అర్చనలు, అభిషేకాలు నిర్వహించడం జరిగినాయి. అలాగే శబరిమల యాత్రకు, చిత్రపూజకు వెళ్ళుటకు సిద్ధంగా ఉన్న స్వాములు ఈ రోజున దీక్షదారులు అయ్యారు. మన దేవాలయంలో అందరూ కూడా మాలధారణ గావించుకొని స్వామివారి యొక్క దీక్ష స్వీకరించడం జరిగింది వేలాది మంది భక్తులు. అలాగే దేవాలయ అర్చకులు గ్రహణానంతరం ఈ గ్రహణం రోజున ఏ నక్షత్రం వారికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో గమనించి వారందరికీ కూడా ఎటువంటి దోషాలు ఉండకుండా వారంతా కూడా సకల సౌఖ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో కోరుకుంటూ సప్త దేవాలయాల్లో స్వామివారికి అర్చన చేయడం జరిగింది, అభిషేకాలు చేయడం జరిగింది.
నమో వక్రికేభ్యో దేవానాగో హృదయేభ్యో నమో విక్షీణకేభ్యో
నమో విష్ణుభ్యో నమో నిరోధేభ్యో
నమామి వక్కేభ్యః ద్రాపేంద్రదృష్టదేతృత్రన్యలోహితా ఈశాం పురుషాణామేషాం పశూనాం మా భేర్మా రోమో येషాం కించనామతో యాతే రుద్ర శివాతనో శివ శివార్ద్రస్య భేజతి తయా నో ప్రదీపసే ఇమాగో రుద్రాయ దోషేకవర్తనే క్షేత్రీరాయ నమః విధేం ప్రేక్షం జయో శమనరాయ పితాస్యామదౌరుద్రప్రణీతో మానో మహాన్నమానో నృగమానో ఉక్షంతముతమానో ఉక్షం మానో హృదయ పితరమో మాతరం ప్రియామానస్తర్వోర్త్రీభిషः మానస్తోకేతనయమాన ఆయుష్మానో గోష్మానో వీరాన్ మానోర్ద్రభామితోవధీర విశ్వంతో నమసా విధేమతే ఆరాత్తే గోఘ్నవదపూర్జగ్నే క్షేత్రీరాయ సున్నమస్మే తే అస్తో రక్షాచ నాచిదేవ ప్రోహితాచ శర్మ యచ్చద్వ్రః స్వైషసంగర్తసంయువానం మృగన్న భీమపహర్తముగ్రం మృడాదిత్రేర్ద్రస్తవానో అన్యంతే అస్మన్యవ పంచసేనాః పరణోర్ద్రస్య పరిత్యజితధర్మదర్ఘాయోః వత్సరా భగవద్యోత్తన సమేత్వస్తోకాయతనయా స్మరయా మేధిష్టమశివతమశివోనస్సుమనా భవా పరమే వృక్షాయ సంగతాయ కృత్యం వికరణ విలోహిత నమస్తే భగవః యాస్తే సహస్రగో హేతయోన్యమస్మన్నేవ బంధుతాः సహస్రాణి దాస్తా బాహువస్తవ హేతయः తాసామీశానో భగవః ప్రాచీనాం కాకృతి సహస్రాణి సహస్రశో యే అంతరిక్షే భాదే నీలగ్రీవ ఎక్కడ్రా
శర్వాదక్షమాజరాः నీలగ్రీవా శ్రీకంఠాదిను రుద్రాపస్థితాः ये నీలగ్రీవా విలోహితాः ये భూతానాం ఉపద్రవిష్టాకవర్తనः
మధ్యప్రదేశ ఏ సుదృశ్యంతి పాత్రేషు పృథోచనానో ఏ పథాం దర్శనే పదా విదాయ తీర్థాన్ని ప్రదంతి సుఖావంతాని శృంగినः ఏతావంతశ్చ భూయాగో దిశోర్ద్రాస్త్రే తేషాగో దాస్త్రయోజనే ధన్వాన్ నమో రుద్రేభ్యో.
భూయాగం దిశోరుద్రాపస్థిరే తేషాం సహస్రయోజనే ధన్వాన్ కర్మసి తేభ్యో ये పృథివ్యాం ये.
ये अन्तरिक्षये दिवितेभ्यः सर्पेभ्यः षड्भिर्न यथा चन्द्रोरयं कुरुवीरौ बृहन्तञ्चन्द्र चन्द्राभिप्रणतयुवस्ता।